అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక నెంబర్ 111. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, రాజు డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఎక్కడికి అడిగాడు. జనరల్ ఆసుపత్రికి. దోవలో పోలీస్ స్టేషన్ దగ్గర ఆపు, ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకి టెలిఫోన్ చేయాలి. గుడ్ గాడ్, హంతకుడు మాస్ మర్డర్స్ ప్రారంభించాడా ఏమిటి? దీనికి రమణారావు హత్యకి సంబంధం ఉందని అనుకోవటంలో పొరపాటు లేదుగా? అడిగాడు ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధర్ చెప్పిన విషయాలన్నీ విని. ఎటువంటి సందేహమూ లేదు. అయితే నేను వెంటనే బయలుదేరి వెళుతున్నాను, విచారిస్తాను. మీరు ఆసుపత్రిలో ఉంటారా? అడిగాడు స్వరాజ్యరావు. చెప్పలేను. ఆసుపత్రికి వెళ్ళి మిస్ ప్రేమ స్థితి ఎలా ఉందో తెలుసుకున్న తర్వాత కానీ ఏం చెయ్యబోయేది తేల్చుకోలేను. నేను మిమ్మల్ని కలుసుకుంటానులేండి అన్నాడు యుగంధర్. ఎస్, ఇప్పుడు ఆమెను మీరు చూడవచ్చు, ఎక్కువ మాట్లాడించకండి అన్నాడు డాక్టర్ యుగంధర్తో. ప్రమాదం ఏమీ లేదుగా? అడిగాడు యుగంధర్. లేదు, ముగ్గురులో ఎవరికీ ప్రమాదం లేదు. కానీ స్వస్థత చేకూరేందుకు కొంత సమయం పడుతుంది. డాక్టర్కి thanks చెప్పి యుగంధరు, రాజు ప్రేమ పడుకుని ఉన్న గదిలోనికి వెళ్ళారు. ఆమె మంచం దగ్గరికి వెళ్ళి నిలుచుని నెమ్మదిగా, నా పేరు యుగంధర్, మిమ్మల్ని కలుసుకోవాలని వచ్చాను అన్నాడు. ప్రేమ యుగంధర్ని తేరిపారా చూసి, అమ్మకి నాన్నకి ప్రమాదం ఏమీ లేదన్నారు, నిజమేనా అడిగింది. అవునమ్మా, ప్రమాదమేమీ లేదు, మీరు కంగారు పడకండి. వీలైనంత క్లుప్తంగా ఏం జరిగిందో చెప్పండి అన్నాడు యుగంధర్. ప్రేమ యుగంధర్కి జరిగిందంతా చెప్పింది. క్లుప్తంగా చెప్పినా ఏ ఒక్క విషయమూ మర్చిపోలేదు. కనుక రమణారావు మీకు ఇచ్చిన కవర్ అతనికి దొరకలేదు. ఇల్లంతా వెతికినా దొరకలేదు. అలా ఎలా దాచారు? అడిగాడు యుగంధర్. నిజానికి అంత జాగ్రత్తగా దాద్దామని అనుకోలేదు. ఇంటికి రాగానే అలమారులో ఉన్న పుస్తకాలలో ఒక పుస్తకం తీసి అందులో పెట్టాను ఆ కవరు. అంతే, అందుకే కనిపించలేదు అనుకుంటాను. ఏ పుస్తకంలో దాచారో చెప్పగలరా? నాకు సరిగ్గా జ్ఞాపకం లేదు. పుస్తకం ఏదో చూడకుండా ఒక దాంట్లో పెట్టాను. రెండో అరలో ఉన్న పుస్తకాలలో ఒక దాంట్లో పెట్టాను అన్నది ప్రేమ. యుగంధర్ రాజు వంక చూశాడు. రాజు గ్రహించి గదిలో నుంచి వెళ్ళిపోయాడు. ఆ కవర్లో ఏమున్నదో మీకేమైనా తెలుసా?
తెలియదు, ఏదో చాలా ముఖ్యమైన విషయమని మాత్రం గ్రహించాను. ఆయన్ని అడిగితే తెలుస్తుందిగా అన్నది ప్రేమ. రమణారావు హత్య గురించి ప్రేమకు చెప్పడమా మానడమా అని ఒక నిమిషం సందేహించి, ఆ స్థితిలో ఆ విషయం చెప్పటం మంచిది కాదనుకుని, ఆ కవర్ కోసం వచ్చిన మనిషిని ఇంతకు ముందు ఎన్నడైనా మీరు చూశారా అడిగాడు యుగంధర్. ప్రేమ నవ్వి, మొహానికి ముసుగు వేసుకుని చేతులకు నల్లని గుడ్డలు కట్టుకున్నాడు. నల్లని బట్టలు వేసుకున్నాడు. గొంతు కూడా మార్చి మాట్లాడాడు. కానీ మీరడిగితే జ్ఞాపకం వస్తుంది. ఆ మనిషి ఆకారం, నడక, నిలుచుని ఉన్న పద్ధతి అంతా ఎక్కడో చూసినట్లు, ఆ మనిషితో నాకు పరిచయం ఉన్నట్లు అనిపిస్తుంది అన్నది ప్రేమ. యుగంధర్ తల ఊపాడు. అయి ఉండాలి, లేకపోతే చేతులకి కూడా గుడ్డలు చుట్టుకోడు. మీరు తనని గుర్తుపడతారేమోనని జాగ్రత్త పడ్డాడు. రమణారావు గురించి మీకు తెలిసిన విషయాలు చెబుతారా? ఆయన ఈ మధ్య ఎక్కువగా ఎవరితో తిరుగుతున్నారో అటువంటి విషయాలు ఏమైనా చెప్పగలరా? ఈ ఎలక్షన్ హడావుడి ప్రారంభమయ్యాక ఆయన నన్ను తరచూ కలుసుకోవటం మానేశాడు. నాకేమీ తెలియదు అని క్షణమాగి, ఆయన్నే అడగకూడదు ఈ విషయాలన్నీ అడిగింది ప్రేమ మళ్ళీ. అడుగుతాను, మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను అని యుగంధర్ వెనక్కి తిరిగాడు. యుగంధర్ గారు, ఆయనకి ఏదైనా ప్రమాదం? నీరసంగా అడిగింది ప్రేమ. అబద్ధం చెప్పటం ఇష్టం లేదు, నిజమూ చెప్పకూడదు. తనకు ఆ ప్రశ్న వినిపించినట్లే మళ్ళా కలుసుకుంటాను అని గదిలో నుంచి వెళ్ళిపోయాడు యుగంధర్. వసారాలోనే రాజు ఎదురయ్యి, సారీ సార్, పుస్తకాలన్నీ కాలిపోయాయి అన్నాడు. యుగంధర్ తల ఊపి, మన పని మరింత కష్టమైంది అని నిట్టూర్చాడు. డిటెక్టివ్ యుగంధర్ బల్ల మీద టెలిఫోన్ మోగింది. రిసీవర్ అందుకుని, హలో యుగంధర్ స్పీకింగ్ అన్నాడు. మీ trunk call ready, speak on అన్నది operator. Hello, special branch director Bhandarkar speaking అని వినిపించగానే స్పెషల్ బ్రాంచ్ డైరెక్టర్కి రమణారావు హత్య గురించి, ప్రేమ ఇల్లు తగలబడటం గురించి చెప్పాడు. ఇది మద్రాసు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారనుకోండి, ఆయన స్పెషల్ బ్రాంచ్కి సంబంధించిన విషయం కనుక మీకు తెలియచేశాను అన్నాడు యుగంధర్. Thanks Yugandhar. Sheikh Rahman గురించి మా ఏజెంట్లకు కొన్ని వదంతులు వినవచ్చాయి. ఈ ఎలక్షన్కి నిలబడ్డాడని 2 నెలల క్రితమే తెలిసింది. అతని పుట్టు పూర్వోత్తరాలు, ఆంతరంగిక విషయాలు క్షుణ్ణంగా దర్యాప్తు చేయించాను. మా ఏజెంట్లు షేక్ రెహమాన్కి విరుద్ధంగా ఎటువంటి సాక్ష్యమూ సంపాదించలేకపోయారు. మీరు చెప్పినది వింటూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాడు భండార్కర్.
రమణారావు షేక్ రెహమాన్ గురించి సంపాదించిన సాక్ష్యమేమిటో మనకు తెలియదు. ఇక అది మనకు తెలిసే అవకాశమూ లేదు. రమణారావు పొరపడి ఉండవచ్చునేమో అన్నాడు యుగంధర్. ఏమో, కానీ మనం అజాగ్రత్తగా ఉండటం మంచిది కాదు, న్యాయమూ కాదు. షేక్ రెహమాన్ విదేశ గూఢచారి అని రమణారావు ఏదైనా సాక్ష్యం సంపాదించి ఉంటే ఆ సాక్ష్యమో అంతకన్నా బలమైన సాక్ష్యమో మీరు కూడా సంపాదించగలరని నా నమ్మకం. దయచేసి స్పెషల్ బ్రాంచ్ తరపున మీరు దర్యాప్తు చేయగలరా? అడిగాడు భండార్కర్. మీ ఏజెంటును ఎవరినైనా? మా ఏజెంటు దర్యాప్తు చేశాడు ఇదివరలో, ఏమీ తెలుసుకోలేకపోయాడు. మా స్పెషల్ బ్రాంచ్కి మీరు ఇంతకు ముందు ఎన్నోసార్లు సహాయం చేశారు. శ్రమ అనుకోకుండా ఈ సందర్భంలోనూ దర్యాప్తు చేయమని కోరుతున్నాను. కావలిస్తే హోంమంత్రి చేత చెప్పిస్తాను. నోనో, అవసరం లేదు, దర్యాప్తు చేస్తాను. షేక్ రెహమాన్ గురించి దర్యాప్తు చేసిన మీ ఏజెంట్కి నన్ను ఒకసారి కలుసుకోమని చెప్పండి. అతను చేసిన దర్యాప్తు అంతా నేను మళ్ళీ మొదటి నుంచి చేయటం అనవసరం. ఓఎస్, ఆ ఏజెంటు మద్రాసులోనే ఉన్నాడు. ఈరోజే మిమ్మల్ని కలుసుకునే ఏర్పాట్లు చేస్తాను. Thank you. Yugandhar telephone hook మీద పెట్టేశాడు. ఎదురుగా కూర్చున్న రాజువైపు తిరిగి చిరునవ్వు నవ్వి, షేక్ రెహమాన్ గురించి దర్యాప్తు చేయవలసిన బాధ్యత భండార్కర్ మన మీద పడేశాడు. అంటే నీకు చేతి నిండా పని వచ్చిందన్నమాట అన్నాడు. నాకా? అడిగాడు రాజు ఆశ్చర్యంగా. అవును రాజు, నువ్వు చేయవలసిన పనే ఎక్కువ. Special branch agent Sheikh Rehman గురించి దర్యాప్తు చేశాడట. కానీ అనుమానాస్పదమైన విషయాలు ఏమీ తెలియలేదట. షేక్ రెహమాన్ నిజంగా విదేశ గూఢచారి అయితే చాలా జాగ్రత్తగా మసులుకుంటున్నాడన్నమాట. అందుకే స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్లు ఏమీ తెలుసుకోలేకపోయారు. అదే మాదిరి దర్యాప్తు మనం చేస్తే మనకు ఏమీ తెలియదని అనుకుంటున్నాను. ఇక రమణారావు చేతికి అందిన సాక్ష్యాల గురించి ఆలోచిద్దాం. షేక్ రెహమాన్ విదేశ గూఢచారి అని రమణారావు అనుమానించి ఉంటాడు. ఆకస్మికంగా అప్రయత్నంగా ఏవో సాక్ష్యాలు అతనికి దొరికి ఉండాలి. ఏం సాక్ష్యాలు దొరికాయో మనకు తెలియదు. చెప్పటానికి రమణారావు బ్రతికిలేడు. కనుక షేక్ రెహమాన్ గురించి తెలుసుకోవాలంటే అతని మిత్ర బృందంలో ప్రవేశించాలి. అప్పుడు కానీ షేక్ రెహమాన్ గురించిన రహస్యాలు మనకు తెలియవు. కానీ అది చాలా ప్రమాదం. అనుమానం కలిగిందా మరుక్షణం చంపేస్తారు. రమణారావుని చంపటానికి కానీ ప్రేమ ఇంటిని తగలబెట్టడానికి కానీ శత్రువులు సంకోచించలేదు. రమణారావు ప్రేమకిచ్చిన కవరు ఎవరి చేతికి చిక్కకుండా చేయటానికి గాను ఆ ఇంటితో పాటు ప్రేమను ఆమె తల్లిదండ్రులను మసి చేయటానికి వెనుదీయలేదు.
శత్రువులు కర్కోటకులని, దయాదాక్షిణ్యాలు లేనివాళ్లని చెప్పేందుకు ఇంతకన్నా ఏ నిదర్శనమూ అవసరం లేదు అన్నాడు యుగంధర్. రాజు చిరునవ్వు నవ్వి, నన్ను భయపెట్టడానికి ప్రయత్నిస్తున్నారా? లేదు, అతి జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నాను. షేక్ రెహమాన్ మిత్రబృందంలో ప్రవేశించటం ఎలా? అడిగాడు రాజు. యుగంధర్ 15 నిమిషాల పాటు రాజుకి ఆదేశాలిచ్చాడు. అంతలో తలుపు తట్టిన చప్పుడైంది. రాజు లేచి వెళ్ళి క్షణంలో ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుతో సహా తిరిగి వచ్చాడు. ఇంటికి వెళుతూ ఇలా వచ్చాను అన్నాడు ఇన్స్పెక్టర్ యుగంధర్కి ఎదురుగా కుర్చీలో చతికిలబడుతూ. చాలా అలసిపోయినట్లున్నారు. కొత్త విషయాలు ఏమైనా తెలిసాయా? అడిగాడు యుగంధర్. రమణారావు గదికి వెళ్ళాను. ఆర్మేనియన్ వీధిలో ఉన్నది అతని ఇల్లు. 3 అంతస్తుల మేడ. ప్రతి అంతస్తులో 20 గదులున్నాయి. రమణారావు ఉంటున్న గది 3వ అంతస్తులో ఉన్నది. అది చిన్న గది. బ్రహ్మచారి గది ఎలా ఉంటుందో అలాగే ఉన్నది. ఎక్కడ చూసినా పుస్తకాలు, కాగితాలు, మాసిన బట్టలు, దుమ్ము, ఒక చిన్న పరుపు, ఒక బల్ల, కుర్చీ, ఒక కూజ, 2 గ్లాసులు. అవే ఆ గదిలో ఉన్న సామాను. చాలా జాగ్రత్తగా గదంతా వెతికాను. ఈ ఉత్తరం తప్ప ఇంకేమీ కనిపించలేదు అంటూ ఇన్స్పెక్టర్ ఒక కవరు యుగంధర్కి అందించాడు. అది పోస్టల్ కవర్. మధ్యకి మడిచి ఉన్న ఒక కాగితం బయటికి తీశాడు. మిస్టర్ రమణారావు, నీవు అనవసరమైన విషయాలలో జోక్యం కల్పించుకుంటున్నావు. మంచిది కాదు. ప్రాణం మీద ఆశ ఉంటే ఇటువంటి అనవసరమైన జోక్యాలు మానుకో. ఎర్ర సిరాతో వాక్యాలు వ్రాసి ఉన్నాయి. ఎవరు వ్రాసింది పేరు లేదు, తేదీ లేదు, చిరునామా లేదు. యుగంధర్ కవర్ని పరీక్షించాడు. ఫ్లవర్ బజార్ పోస్టాఫీసులో నిన్న సాయంకాలం పోస్ట్ చేయబడినది. ఇవాళ పొద్దున్న మొదటి పోస్టులో రమణారావుకి వచ్చి ఉండాలి అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ తల ఊపాడు. ఆ కవరు అతని గదిలో ఎక్కడ ఉన్నది? అడిగాడు యుగంధర్. బల్ల మీద. ఏ పుస్తకంలోనైనా దాచబడి ఉన్నదా? లేదు, బల్లపైన పడేసి ఉంది. ఎగిరిపోకుండా పుస్తకం ఒత్తిపెట్టి ఉన్నది. రమణారావు ఈ ఉత్తరం సీరియస్గా తీసుకోలేదన్నమాట. అందుకే అంత నిర్లక్ష్యంగా బల్ల మీద పడేశాడు. పొద్దున్న అతనికి హెచ్చరిక పంపారు. రాత్రి లోపున అతన్ని హత్య చేశారు. అంటే పొద్దున్నుంచి రాత్రి లోపల రమణారావు ఇంకా జోక్యం కల్పించుకుని వాళ్ళ విషయం మరికొంత ఆరా తీసి ఉండాలి అన్నాడు యుగంధర్. ఎందుకైనా మంచిదని ఆసుపత్రిలో మిస్ ప్రేమ ఉన్న గది ముందు మఫ్టీలో ఒక కానిస్టేబుల్ని కాపలా ఉంచాను అన్నాడు ఇన్స్పెక్టర్.
Very good. Ramanarao హత్య ఏ పద్ధతుల మీద దర్యాప్తు చేయదలుచుకున్నారు? అడిగాడు యుగంధర్. రమణారావును హత్య చేసిన మనిషి జఫర్ మాన్షన్స్లోనే కాపురం ఉండి ఉండాలని నా ఉద్దేశం. కొత్త మనిషి ఎవరైనా వస్తే వాచ్మెన్ గమనించి ఎవరిని అడుగుతాడు? ఒకవేళ సాయంకాలమే ఆ భవనంలోనికి ఎవరో కొత్త మనిషి వెళ్ళి దాక్కుని రాత్రి రమణారావును హత్య చేసి బయటకు వెళుతున్నప్పుడైనా వాచ్మెన్ తప్పక గమనించేవాడు అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ నవ్వి, ఆ భవనంలో ఎన్ని వాటాలున్నాయి? అడిగాడు. అంతస్తుకి 17 వాటాలు, 3 అంతస్తులలోనూ మొత్తం 51 వాటాలున్నాయి అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ తల ఊపి, అవును ఇన్స్పెక్టర్, మీ అనుమానం సరైనదే. రమణారావు గదిలోంచి ఎప్పుడు బయటకు వస్తాడా అని ఎవరో దగ్గరలో కాచుకుని ఉండి ఉండాలి. ఆ భవనంలో ఉంటున్న మనిషి అయితేనే ఎవరూ గమనించరు. ఎవరో కొత్త మనిషి వచ్చి వసారాలో తారట్లాడుతూ ఉంటే పక్క గదిలో ఉన్న వాళ్ళెవరైనా చూసి ఉండేవాళ్ళు. కనుక ఆ అంతస్తులో ఒక వాటాలో ఉంటున్న మనిషే హత్య చేసి ఉండాలనే అనుమానం కలుగుతోంది. ఎందువల్లనంటే రెండో అంతస్తులోనో మొదటి అంతస్తులోనో ఉంటున్న మనిషి మూడో అంతస్తు వసారాలో తారట్లాడుతూ ఉంటే కూడా మూడో అంతస్తులో ఉన్నవాళ్ళు ఎవరైనా గమనించేవారు అన్నాడు యుగంధర్. అవును, నేను అలాగే అనుకుంటున్నాను. ఆ భవనంలో ఎవరు ఉంటున్నది, వాళ్ళ వృత్తులు ఏవో మొదలైన వివరాలు సేకరించమని చెప్పి సబ్ ఇన్స్పెక్టర్ని, సార్జెంట్ని, అరడజను మంది కానిస్టేబుల్స్ని అక్కడ అట్టే పెట్టాను. పొద్దున్నే నేను అక్కడికి వెళ్ళాలి అంటూ చేతి గడియారం చూసుకుని, 1 గంట దాటింది, కాసేపు నిద్ర తీసి 6 గంటల కల్లా జఫర్ మాన్షన్స్కు వెళ్ళాలి, మీరు వస్తారా? అడిగాడు ఇన్స్పెక్టర్ యుగంధర్ని. యుగంధర్ తల ఊపాడు. ఇన్స్పెక్టర్ వెళ్ళిపోగానే, రాజు నువ్వు వెళ్ళి పడుకో, పొద్దున్నే నీ పని మీద నువ్వు వెళ్ళు, గుడ్ లక్ అన్నాడు. కమిన్ అని పిలుపు వినబడగానే సార్జెంట్ శివం తలుపు తోశాడు. చప్పుడు చేయకుండా తలుపు తెరుచుకున్నది. ఒక్క అడుగు లోపలికి వేసి తలుపు దగ్గరే ఆగిపోయాడు సార్జెంట్. ఓ పోలీస్ ఆఫీసరా, కమిన్ అన్నది ఆమె. సార్జెంట్ కళ్ళు జిగేలుమన్నాయి. 6 వాటాల్లోనికి వెళ్ళి ఆ వాటాలలో ఉన్న వాళ్ళని గురించి వివరాలు అడిగి తెలుసుకుని 7వ వాటాలో ప్రవేశించాడు అతను. యువజన కాంగ్రెస్ కార్యాలయం ఉన్న 3వ అంతస్తులో ఉన్నది ఆ వాటా. నిజానికి తతిమా అన్ని వాటాల్లాంటిదే ఇది కూడా. ఒక హాలు, ఒక గది, ఒక నీళ్ల గది. కానీ తలుపు తెరుచుకుని లోపల అడుగుపెట్టిన తర్వాత ఈ వాటాకి తతిమా వాటాలకి ఎక్కడా పోలిక ఉన్నట్లు కనిపించటం లేదు శివానికి.
పైన ఫ్యాను గిరగిరా తిరుగుతున్నది. తలుపు దగ్గర కాళ్ళు తుడుచుకునే మెత్తని పీచు, సిమెంటు నేల కంటికి కనిపించకుండా హాల్లో నేలంతా లివోలియం పరిచి ఉన్నది. హాలు మధ్య ఫ్యాను కింద సోఫా సెట్టు, సోఫాల కింద మెత్తని ఎర్రని తివాసి, సోఫాల పక్కన మూడు కాళ్ల చిన్న బల్లలు, వాటి మీద యాష్ట్రేలు, సోఫాల మధ్య వెడల్పాటి పొట్టి బల్ల, దాని మీద పూల తొట్టె, దానిలో అందమైన కాగితం పువ్వులు. ఆ పూల తొట్టె పక్కన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన క్రీస్తు ప్రతిమ. తలుపుకు ఎదురుగా ఉన్న పెద్ద కిటికీకి ఎర్రని తెర, పైన ట్యూబ్లైటు, జూలియట్ని బాల్కనీలోంచి దిగమని పిలుస్తున్న రోమియో, వర్జిన్ మేరీ పటాలు గోడలకు తగిలించి ఉన్నాయి. సార్జెంట్ శివం కళ్ళు జిగేలుమన్నది వీటిని చూసి కాదు, ఒక్కసారి గట్టిగా ఊపిరి తీసుకుని వదలవలసిన పరిస్థితి. చెవులు చివరిదాకా వేడెక్కటానికి కారణం సోఫాలో కాళ్ళు చాచుకుని లేత నీలం రంగు డ్రెస్సింగ్ గౌను తొడుక్కుని సోఫాలో పడుకున్న వనిత. ఒక కాలు మీద ఇంకొక కాలు మడతపెట్టి పాదం ఊపుతూ పడుకున్నది. ఎర్రని స్లిప్పర్స్లో పొదిగినట్లు ఆ పాదం చూస్తేనే చాలు రక్తం వేడెక్కుతోంది. డ్రెస్సింగ్ గౌన్ మోకాళ్ల దగ్గర నుంచి చీలిపోయి సోఫాలో చెరో పక్కన పడిపోయింది. నున్నని ఆమె కాళ్ళు ఇండియా రబ్బర్లా మెత్తగా కనిపిస్తున్నాయి. ఖరీదైన ఆ డ్రెస్సింగ్ గౌను వేసుకున్న ఆమెను చూసి సార్జెంట్ టక్కున కళ్ళు మూసుకుని ఒక్కసారిగా తెరిచాడు. మెడవంపు, భుజాల నునుపు, వెనక్కి చాచిన చేతుల సొగసు, చేతివేళ్ల గోళ్లకు రంగు, ఆ వేళ్లకు మధ్యన బంగారం హోల్డర్లో వెలుగుతున్న సిగరెట్ మీదకి దృష్టి మరలించాడు సార్జెంట్. తర్వాత కళ్ళు ఆమె మొహం వైపుకు తిప్పాడు. ఉంగరాలు తిరిగి అలల మల్లే వెనక్కి పడుతున్న ఆమె కత్తిరింపు జుట్టు, తీర్చిదిద్దిన కనుబొమ్మలు, ఎర్రని బుగ్గలు, నల్లని కళ్ళు, అంతకన్నా నల్లగా ఉన్న కనురెప్పల వెంట్రుకలు, మొనదేలిన గడ్డం, సన్నని ముక్కు, ఎర్రని రంగు వేసుకున్న మిలమిల్లాడే రెండు పెదవులు, ఆమె నవ్వినప్పుడు ఆ ఎర్రని పెదవుల మధ్య కనిపిస్తున్న ముత్యాల్లాంటి పళ్లవరుస. సార్జెంట్ శివం ఆ సౌందర్యం చూసి ముగ్ధుడై రాతి బొమ్మలా నిలబడిపోయాడు. కమీన్ ఆఫీసర్ అంటూ ఆమె చాచిన రెండు కాళ్ళు వెనక్కి లాగి మడిచి కిందకి దింపి సోఫాలో నిటారుగా కూర్చుని వెనక్కి ఆనుకున్నది. ఆమె గొంతులో మాధుర్యం కన్నా జీర ఎక్కువగా ఉన్నది. ఆ జీర మొగాళ్ల చెవుల్లో నుంచి నరాల్లోనికి పాకి మత్తెక్కించేది. ఆమె కదులుతున్నప్పుడు మరింత అందంగా కనిపిస్తోంది. సార్జెంట్ శివానికి మత్తెక్కినట్లు అనిపించింది. ఒక్కసారి తల విదిలించి దృష్టి క్రిందకి దింపి చకచకా ముందుకు నడిచి, నేను సార్జెంట్ శివాన్ని. ఈ రాత్రి ఈ భవనంలో రమణారావు అనే వ్యక్తి హత్య చేయబడ్డాడు. హత్య గురించి దర్యాప్తు చేస్తున్నాను అన్నాడు జేబులోంచి డైరీ తీస్తూ. ఆమె నవ్వింది. అప్పుడు ఆమె కళ్ళల్లోంచి వచ్చిన వెలుగు ట్యూబ్లైట్ వెలుగును మింగేసింది.
కూర్చోండి సార్జెంట్, కూర్చుని అంతా వివరంగా చెప్పండి. అతన్ని ఎందుకు హత్య చేశారు? ఎవరు హత్య చేశారు? ఈ బిల్డింగ్లో ఉంటున్న వాళ్లేనా? అడిగింది కొంచెం ముందుకు వంగి. సార్జెంటు ఆమెకి ఎదురుగా సోఫాలో కూర్చుని, అదే నేను విచారిస్తున్నాను, మీకేమైనా తెలిస్తే చెప్పండి అన్నాడు. నాకా? గుడ్ గాడ్, తెలిస్తే ఇక్కడ ఉంటానా అన్నది ఆమె. ఈ బిల్డింగ్లో ఉంటున్న వాళ్ళు కాక కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి ఈ అంతస్తు వసారాలో తారట్లాడటం మీరు చూసారా? అడిగాడు సార్జెంట్. నోనో, నేనెప్పుడూ ఈ గదిలోనే ఉంటాను. బయటికి వెళ్ళవలసినప్పుడు తప్ప వసారాలోనికి అసలు వెళ్ళనే వెళ్ళను. వసారాలోనికి వెళ్ళానా ఈగల్లా మూగుతారు అందరూ. మీ పేరు? అడిగాడు సార్జెంట్ పెన్సిల్ జేబులోంచి తీస్తూ. గ్లోరియా వైట్, అందరూ గ్లోరియా అంటారు, మిస్ అని కూడా అంటారు అన్నది ఆమె. ఈ వాటాలో మీరు ఒంటరిగా ఉంటున్నారా? అవును, మా తండ్రికి రైల్వేలో ఉద్యోగం, ఆర్కోణంలో ఉంటున్నారు. ఈ ఊళ్ళో మీరు ఏం ఉద్యోగం అనేనా? స్టెనోగ్రాఫర్ని నేను. ఎక్కడా? ప్రస్తుతం నిరుద్యోగిని. వారం రోజుల క్రితం వరకు Imtiaz and company hardware merchants 14 Stringer స్ట్రీట్లో పనిచేశాను. రిట్రెంచ్మెంట్ అని తీసేశారు అంటూ డ్రెస్సింగ్ గౌన్ జేబులోంచి సిగరెట్ కేసు తీసి అయిపోవస్తున్న సిగరెట్ యాస్ట్రేలో పడేసి కేసు తెరిచి సార్జెంట్కి అందించింది. నో thank you అన్నాడు శివం. డ్యూటీ మీద ఉన్నప్పుడు కాల్చకూడదా? అడిగింది నవ్వుతూ. తాగను అన్నాడు సార్జెంట్ ఆమె వైపు చూడకుండా. ఆమె సిగరెట్ తీసి వెలిగించింది. గట్టిగా పొగ పీల్చి వదిలి, నన్నెందుకు ఇదంతా అడుగుతున్నారు? సాక్ష్యం కోసం కోర్టుకు పిలుస్తారా ఏమిటి? నాకు కోర్టు అంటే భయం. ఇంతవరకు ఎప్పుడూ కోర్టులోనికి వెళ్ళలేదు అంది కళ్ళు పెద్దవి చేసి. మీ తండ్రి పేరు ఏమిటి? అడిగాడు సార్జెంట్ ఆమె మాటలు వినిపించుకోకుండా. Menon White, railway guard lines, quarter number 236. Thanks. మీ వయసు? అబద్ధం చెబితే అరెస్ట్ చేస్తారా? అడిగింది నవ్వుతూ. సార్జెంట్ కూడా నవ్వేశాడు. నిజానికి 26 అన్నది ఆమె. సాయంకాలం నుంచి మీరు ఈ గదిలోనే ఉన్నారా? గ్లోరియా తల ఊపి, 5 గంటలకి ఇంటికి వచ్చాను, అప్పటినుంచి కదలలేదు అన్నది. సార్జెంట్ ఒకసారి గదంతా చూసి, మీకు జీతం ఎంత ఇచ్చేవారు? అడిగాడు. గ్లోరియా కూడా ఒకసారి గదంతా చూసి, 120 రూపాయలు.
సార్జెంట్, ఇవన్నీ ఆ జీతంతో ఎలా వచ్చాయా అని అనుమానపడుతున్నారా? అబద్ధం ఎందుకు చెప్పటం? ఇవన్నీ ప్రెజెంటేషన్స్. నేను పనిచేసిన కంపెనీ యజమాని చిన్న కొడుకు ఇచ్చాడు. నన్ను తీసేయటానికి రీట్రెంచ్మెంట్ కాదు కారణం అన్నది కోపంగా. సార్జెంట్ లేచి, thank you, ఇంకా ఏమైనా అడగవలసి ఉంటే తర్వాత వస్తాను అన్నాడు. ఆ చిన్న కొడుకుని ఏదో పని మీద విదేశాలకు పంపించేశారు అన్నది ఆమె లేచి నిలుచుంటూ. గ్లోరియా వైట్ వలపులో ఇరుక్కున్న తర్వాత విదేశాలకు వెళ్ళినా ఆ మైకం వదులుతుందా అని అనుకుంటూ సార్జెంట్ వసారాలోనికి వెళ్ళి తలుపు మూశాడు. గ్లోరియా వైట్ లేచి వెళ్ళి తలుపు గడియ పెట్టింది. డ్రెస్సింగ్ గౌన్ జేబులోంచి రుమాలు తీసి నుదురు తుడుచుకుంది. సార్జెంట్ గదిలో ఉన్నప్పుడు ఆమె పెదవుల మీద ఉన్న చిరునవ్వు ఇప్పుడు లేదు. కళ్ళల్లో ఆ చిరునవ్వు మాయమైపోయింది. లోపల గదిలోనికి వెళ్ళింది. అలమారులో నుంచి పెద్ద సీసా తీసి అడుగును ఉన్న ద్రవాన్ని చూసి సీసా తల్లకిందులుగా పట్టుకుంది. అటువైపున కూడా కార్కున్నది. గాజు గ్లాసులోనికి బంగారం రంగు బ్రాందీ కాస్త పోసుకుని నీళ్లు కలపకుండా అలాగే గడగడా తాగేసింది. మళ్ళీ కార్కు పెట్టి స్క్రూ బిగించి సీసా అలమారులో పెట్టి హాల్లోనికి వెళ్ళి సోఫాలో పడుకున్నది. కాస్త మత్తుగా ఉంది ఆమెకి. సిగరెట్ వెలిగించి సార్జెంట్ శివంని తలుచుకుని తనలో తానే నవ్వుకున్నది. ఎవరో తలుపు తట్టిన చప్పుడయ్యేసరికి గ్లోరియా ఉలిక్కిపడి లేచి కూర్చుని ఎవరు అని కేకవేసింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.